ఒక విశ్వాసి ప్రభు వచ్చినప్పుడు, ఆయన ఆకాశ మధ్యమునకు వచ్చినప్పుడు మనకి బూర శబ్దం వినబడుతుందట. దేవునికి స్తోత్ర. ఏ శబ్దం వినబడుతుంది చూడండి, వాక్యాన్ని ఒక్కసారి మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఒకటవ వచనం. కొరింథీ మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఒకటవ వచనం. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. అనగా ప్రభు వచ్చేటప్పుడు కడబూర అనేది మ్రోగుతుంది. ఆ మూ బూర ఎప్పుడైతే మ్రోగిందో మనము ఏమండి సిద్ధపడి ఉన్నవారమైతే బూర శబ్దాన్ని మనం వింటాం. బూర శబ్దం వినలేదు అనంటే మనము మెళుకువగా లేము అని అర్థం. ఈ రోజున మనుషుణ్ణి ఆత్మీయ జీవితములో మెళుకువ లేకుండా నాశనము చేస్తున్నవి ఏమిటి అనంటే, ఒకటి తిండి, రెండవది మత్తు పానీయములు, మూడవది ఐక్య విచారములు. ఈ రోజున మనుషుడు తిండి వలన మత్తుడైపోతున్నాడు. మనిషి ఎక్కువగా శుతి మించి తినడం వలన అతడు మెళుకువ లేని వాడై తిండిబోతుగా తన బ్రతుకుని కొనసాగిస్తున్నాడు. ఈ రోజున పులారా మనం మెళుకువగా ఉండాలి అనేది వాక్యము ద్వారా నేర్చుకుంటున్నాం. అనగా ప్రభు రాకడొచ్చినప్పుడు ఆ రాకడకు సిద్ధపడిన వారమై ఉండాలి అంటే తిండి విషయములో మనం జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి.